Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్లిప్కార్ట్ నుంచి పార్సల్ వచ్చిందండి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం, చూసేయండి ఫ్రెండ్స్. కదండి, ఏముంటుంది ఇందులో అనేసి చూసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, వాషింగ్ మిషన్ డ్రమ్ క్లీనర్ అండి. ఇవి ప్యాకెట్స్ లాగా వచ్చాయండి. ఇది ఎలా యూస్ చేయాలని చెప్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఈ ఒక్క దానిలో త్రీ వచ్చాయండి. ఒక్క ప్యాకెట్ ఫుల్ ప్యాకెట్లో త్రీ వచ్చాయన్నమాట. అలా టూ ప్యాకెట్స్ వచ్చాయండి. ఇక ఇవి వచ్చేసి ఒక ప్యాకెట్లో త్రీ, ఒక ప్యాకెట్లో ఫైవ్, టోటల్ ఎయిట్ వచ్చాయండి. ఇది చా డ్రమ్ క్లీన్కి చాలా యూస్ఫుల్ అండి, చాలా బాగా యూజ్ అవుతాయి. తెలియని వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి.
హాయ్ గాయ్స్, ఇది వచ్చి ఫ్రెష్ శాంసంగ్ వాళ్ళదండి. ఇది వచ్చి డ్రమ్ క్లీన్ పౌడర్ అనమాట. వాషింగ్ మిషన్ ఫ్రంట్ లోడ్కి డ్రమ్ క్లీన్ చేసుకో చేసుకోవడానికి మనం ఈ పౌడర్ అనేది వాడతాం. సో ఇవి వచ్చి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట ఫ్లిప్కార్ట్లో. సో టోటల్ ఎయిట్ వచ్చాయి.